మీరు ముందుకొస్తాం ఒక్కరు కూడా పని చేసేటట్టు లేరు సరే ఒక పనికోవడానికి మేము చూసుకుంటాం పని नहीं ये न रोटी मीठा हूं यार पक्का नहीं बना ना अम्मा पक्का नहीं बना ना मिल वालों लेरन चपबद्ध मिल वालों लेरन चपबद्ध उधर पानी पानी आता नहीं वो दीवार बंदाला मैडम मिलो पानी ना 11 12 बजे साथ आ नहीं छोटा करके जरा पति बिना पानी अपना बल्ला आता अगर दीवार की कोशिश करूंगा सचिव मर <that> పబ్లిక్ హెల్త్ అనుకోండి వాళ్ళతో చెప్పి అంటే ఎవరితో కోఆర్డినేట్ చేసుకోకుండా పైప్ లైన్ కట్టి ఇంజనీరింగ్ టౌన్ ప్లానింగ్ చూస్తారు కాంట్రాక్టర్ తీయాలి కదా మొత్తం తీసుకొచ్చి సచివాలయం వాళ్ళ కాస్తతో తీర్చేది ఎందుకు అది లీగల్ ఎవరు చేశారు రెండోది ఎస్ఏమనేది ప్లానింగ్ వాళ్ళు అసిస్టెన్స్ ఇస్తారు ఇంకెక్కడ ఉన్నాయి ఇంకేం చేయాలన్నది అది మన రోజు వచ్చి ముప్పై వీళ్ళకి రావట్లేదు కాబట్టి ప్రతి ఒక్క రోజు ట్యాంకర్ బంపే ఇండ్ అంటున్నానే రీసెంట్ గా మేడం ఇంకా రాసి రండి మీ డోర్ నెంబర్ పెట్టి అక్కడ ఎందుకు రావట్లేదో ఒకటి మనము చేస్తాం దానికి సొల్యూషన్ చిల్లు రాకపోయింది అనుకోండి ట్యాంకర్లు మస్ట్ వాళ్ళకి వాళ్ళ వరకు నిలబెట్టి ಹೇ ನೆಳಬಡ ಮನೆಕ ಅಣ್ಣ ನೆಳಬಡ ಹ್ಮ್ মগোবানি <machodic> <machodic> अपायेम्म कारके सीवासुरेति कारके अड़े डे अड़े डे अड़े डे अड़े डे अड़े डे अड़े डे సచివాలయం వాళ్ళు తెచ్చి చేసినారా సచివాలయం నుంచి ఎంతసేపు ప్రభుత్వం ఏం చేసింది అధికారులు ఏం చేసారంటున్నారు కానీ మీ ఇంటి సందులో పక్కన మీ ఇంట్లో కచరా తీసుకొచ్చి నాళాల లేస్తే ఆ నీళ్లు ఎట్టపోతాయి నాకు చెప్పండి మీరు ఇంకా మీరు జాగ్రత్త తీసుకుంటున్నారా ప్లాస్టిక్ మీరు మీరు కాపాడుకుంటే ఎంత ఈజీ సాడు నేను అంటే కొంచెం బాగా తొందరగా రావాలా ఇక్కడికి రావాల వాళ్ళు ఈజీగా రావచ్చు మేడం ఎప్పుడీ ఆల్టర్నేట్ బండి బండ్లు వస్తాయమ్మా చెత్త బండ్లు ఇటువంటి మీతో గెలవాల

కనీసం ఆగండి కనీసం కనీసం వెనక ఏమ్మా ఇంట్లో చంద్రబాబు నాయుడు ఇస్తాను గుర్తు పెట్టుకున్నారు అంత ముందు ఎంత వస్తాను

మీకు మటాలు లేవా మటాలు లేవాళ్ళు సచివాలయం వాళ్ళు ఇవన్నీ కూడా నోట్ చేసుకొని ఎలిజిబిలిటీ ముందు ఎన్యుమినేషన్ చేయాలి ఎంత కాదు సరే

మీకు చేతికేది తెచ్చిస్తారు కాదు మీకు అంతా చేతికే తెచ్చిస్తారు ఎవరైనా వచ్చేసి సచివాలయంలో లో సచివాలయం కాదు ఎవరైనా కానీ వచ్చేసి చెలిచినావు డబ్బలే మనరుతున్నావు డబ్బలు అవి పైరాయివాడు అప్పుడు కట్ట పించె లెక్కేస్తావా ఎవరైనా చెప్పి మాడ చెప్పి డబ్బు తీసుకుంటున్నావు ఊరు లేన పెట్టుకోలేదు మని రాచి తిట్టు మాదే కొత్త కొత్త పించె లెక్కేస్తావా ఎవరొచ్చింది సమాప్తం ఈ కౌస నగర్ గాడ బయమన్న అప్పుడు మావరు బ్రోపట్ మధ్య మార్గే वो वही मैं बोलतो మావావుడు वो पूरा मैं इस बताता हूँ जो करंट बिल के बारे में जो इलेक्शन पहले जाते जाते ही एक सिग्नेचर मार के गया एक लाख रुपया कर्ज़ा लेके वो खर्चे के वास्ते मैं बिल बढ़ा रहा हूँ बोल के चले गया अभी क्या है एक बार सिग्नेचर मारने को उसको कर्जा लेने के बाद नहीं होता ना कर्ज़ा उनको उधर फिर देने के बाद ही वो कम होता अभी पैसा कहाँ है पूरा खाली करके चले गया सब जगह में कर्जा ले लिया हम सब लोग उनको फंसा के गए जगनमोहन रेड्डी तो अभी वो सोचना है अभी इससे नहीं बढ़ेगा तो चंद्र बाबू नायडू बोला वो गलती किया वो कर्जा ले लिया लेकिन अब इसे इससे ऊपर नहीं करेंगे ऐसे ही रखेंगे नहीं बढ़ाएंगे बोल के बोला वो तो अच्छा है ना और और जगनमोहन रेड्डी था और बढ़ा क्या और बढ़ा किया और, और ज़्यादा हो जाए अभी दो तो हज़ार आता था अगर जगनमोहन रेड्डी गलती से जीत गए तो चार हज़ार हो जाता नहीं चार हज़ार नहीं करना गरीब लोग नहीं करते बोल के वो लोग खर्चा का जो क्या किस क्या बोलते है द्याद। द्याद दे द्यार द्यार नहीं बढ़ा रहे समझ में आया बहुत मेहनत कर रहे तो गरीब लोगों के लिए ही काम कर रहे हैं मैम

మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా ఈరోజు గౌస్ నగర్లోకి రావడం జరిగింది సచివాలయ సిబ్బంది కార్పొరేషన్ సిబ్బంది ఈరోజు మేడే అవడం వల్ల శానిటేషన్ సిబ్బంది కార్మికులకు తక్కువ మిగతా వాళ్ళమందరము ఈరోజు పెన్షన్లు పంపిణీ చేస్తూ అలాగనే దాంతోపాటి మన కడప స్వచ్ఛ కడపను ముందు తీసుకుపోవడం జరిగింది ఏ విధంగా కూటమి ప్రభుత్వము ఎన్నికల రాకముందు చెప్పిందో ఆ విధంగానే పని చేస్తున్నాము అలాగనే మనం ఇక్కడ ఎలక్షన్స్ ముందు పోటీ చేస్తూ కడప కోసం పని చేస్తాం కడప అభివృద్ధి కోసం పనిచేస్తాం స్వచ్ఛ కడప కోసం పనిచేస్తామన్నాము ఆ విధంగానే ప్రతి ఒక్క వారము కడప కాన్స్టిట్యున్సీలో డివిజన్స్ తిరుగుతూ అక్కడున్న సమస్యలను మౌలిక సమస్యలను గుర్తించి వాటికి సొల్యూషన్స్ ఇచ్చే విధంగా దానికి సంబంధించిన కార్యాచరణను ముందు తీసుకునే విధంగా పనిచేస్తున్నాము ఈరోజు గౌస్ నగర్లో పూర్తిగా పేద బలహీన వర్గాలు పేదోళ్ళు ఉంటారు కడిగ పేదోళ్ళు ఉంటారు ఇక్కడున్న శానిటైజేషన్ ప్రాబ్లం కానీ ఇక్కడ ఎక్కువ రోడ్లు వేసే అవసరం లేదు ఒకటి రెండు రోడ్లు మాత్రమే వేయాలా ముఖ్యంగా ఇక్కడ మెయిన్గా మనము చూసింది ఏంటంటే కాలువలు క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది అలాగనే నీళ్ళ ప్రాబ్లం ఒక యాభై డెబ్బై ఇండ్లకు నీళ్ళ ప్రాబ్లం ఉంది వాటి మీద కూడా కార్పొరేషన్ వాళ్ళని నీళ్ళు రానోళ్ళకి ట్యాంకర్లు పంపించేసేసి అలాగనే ఒక నెల క్రితమే మనకు కా లోకల్ వాళ్ళతో మనం మాట్లాడడం జరిగింది ఒక ముప్పై ఇళ్ళకి రాకపోతే అక్కడ కొత్త కనెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కార్పొరేషన్ కమిషనర్ గారికి ఆ వర్క్ కూడా ప్రోగ్రెస్లో ఉంది ఒక వారం రోజులు కనెక్షన్స్ కూడా ఇచ్చేస్తారు రానోళ్ళకి ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి ఈ సమస్య తీర్చే వరకు ట్యాంకుల ద్వారా నీళ్లు సప్లై చేయమని చెప్పేసి అధికారులకు కానీ సచివాలయ సిబ్బందికి కానీ ఇవ్వడం చెప్పడం జరిగింది అలాగనే ఇక్కడ హిందూ శ్మశాన వాటిక అక్కడ ముస్లిం శ్మశానూ రెండు హిందూ శ్మశాన వాట మాటకలు ఉన్నాయి కంప్లీట్గా దీనావస స్థితిలో ఉన్నాయి సో దీని మెయింటెనెన్స్ లేదు దీనివల్ల ఏం జరుగుతుంది ఈ కంప చెట్లన్నీ మెలవడం వల్ల ఇక్కడ నుంచి గాంజా తీసుకుంటే పిల్లోళ్ళు కానీ వాళ్ళకి అది డెన్నులు అయిపోయినాయి దానికి వాళ్ళ కంఫర్ట్ కోసం కాంపౌండ్ వాళ్ళు కూడా పగలగొట్టారు సో దీని మీద కంప్లీట్గా కార్పొరేషన్ వాళ్ళకి చెప్పినారు రెండు మూడు రోజుల్లో దీని మీద పని మొదలవుతుంది దీన్ని మొత్తం ఈ యొక్క జంగిల్ అంతా క్లియర్ చేసేసి దీన్ని కంప్లీట్గా మన ఆధీనంలో తీసుకొచ్చి ఎక్కడెక్కడ గోడలు పగిలినాయో ఆ గోడలను కట్టేసేసేసి కంప్లీట్గా ఆధీనంలో తీసుకుంటారు దాంతోపాటి రాబో ఒకటి రెండు నెలల్లో కడప మొత్తము సీసీ కెమెరాలు ఫిట్ చేస్తున్నాము అందులో భాగంగా ఈ యొక్క శ్మశాన వాటికల్లో కూడా సీసీ కెమెరాలు పెట్టి దాంతోపాటి లైటింగ్ కూడా సోలార్ లైట్లు పెట్టే విధంగా ఒక ప్రణాళిక చేసుకొని ముందుకు వస్తున్నాము అట్లాగనే అక్కడ గోడ కట్టకుండా ఆ శ్మశాన వాటికల్లో వాటి పెండింగ్ పెట్టారు దాన్ని కూడా ఒక సొల్యూషన్ తీసుకొని ఇమీడియట్గా దాన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టేసి దాన్ని కార్పొరేషన్ వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని ఇంకా అదనంగా కబ్జా జరగకుండా ఈ ర్యాండ్స్ని కాపాడుకోవాల్సిన అవసరం వాసులకు ఉంది కాబట్టి ఆ విధంగా దానికి తగిన డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది కార్పొరేషన్ సిబ్బందితో ఇలానే కడప నగర్ అభివృద్ధి కోసం పనిచేస్తామని మరొక్కసారి గట్టిగా చెప్తున్నాను థ్యాంక్ యూ